హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ, ఇవాళ కార్తీక మాసం, మేము ఆనందాశ్రమానికి వెళ్ళి ఆనందంగా మళ్ళీ విశాఖపట్నం వెళ్తున్నాం. ఈ కార్తీక మాసంలో మా బంగారు కొండలు ఆనందంగా చూడడానికి వచ్చామన్నమాట. నానా అందరికీ నేను గిఫ్ట్ ఇచ్చి షిఫ్ట్ అయిపోతానే. మా భారతి గాడికి గిఫ్ట్, నేను ఎక్కుతాను లిఫ్టు, ఎక్కడి నుంచి అవుతాను విజయవాడకి షిఫ్టు, నేను చెప్పింది చెయ్యకపోతే నీకు నాకు రిఫ్టు. పుచ్చుకో ఇది రెండు చేతులు కేజీ కదా పుచ్చుకున్నాను.
రెండు చేతులు రెండు చేతులు.
ఒక్కసారి అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. నాన్న ఈ మాల పిల్లలకి స్క్రూ తీసి వేసేయండి. రోజు ఈ హరే కృష్ణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఆ పేపర్లో ఉన్నది ఏకాదశి, రేపు ఇరవై మూడు చాలా ముఖ్యమైన రోజు. నేను మళ్ళీ శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలు వస్తున్నాను. మీరు మాత్రం ఏకాదశి అంటే అన్ని ఏకాదశులు లేకపోయినా రేపు ఇరవై మూడు వచ్చే ఏకాదశి ఉపవాసం చేయండి. ఎలా చేయాలో అందులో ఉంది. అమ్మ అమ్మ ప్రసాదం ఇచ్చేసి వెళ్తాను. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా నాన్న? రైట్, నేను ప్రసాదం ఇచ్చేస్తాను నాన్న. అందరికీ అన్నీ వచ్చినాయి కదా అమ్మ? అమ్మ ఈ ప్రసాదం అందరికి పంచిపెట్టాను.
వీడియో తీయాలా?
అమ్మ ఇస్తా చక్కెర.
స్వామి అటు వెళ్ళండి, పక్క అటు వెళ్ళండి.
అలాగే ఏకాదశి పేపర్ ఎవరు అడిగారు? పడింది. అందరికి వచ్చినాయా? అందరికి అన్నీ వచ్చినాయా? ఓకేనా? అందరికి అన్నీ వచ్చినాయా? ఫోటో అయిందా? ఫోటో తీశారా? కొంచెం ముందుకు రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ పిల్లలు పిల్లలు జై శ్రీరామ్. గోవిందా గోవిందా, హర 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 హర, జై శ్రీరామ్. హరే కృష్ణ.
ఏం పేరు నీ పేరు? ఆ? ఇంత బంగారు తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ, వితౌట్ లొల్లి బిఫోర్ your పెళ్ళి. అమ్మా తల్లి. నాన్న హరే కృష్ణ, జాగ్రత్త.
స్వామి
ఫోటో అంటే వేసేనా? అయిందా? అయిపోయింది. మధు అర్జున్ రైట్. మూడు ఫోటోలు తీసాను. ఓకే. ఇరవై మూడు సంత బొమ్మ.